నిప్పేద స పితో పితా సత బ్రాహ్మణ్య.
నా పేరు దామోదరు, ANJANAM VAASTU జ్యోతిష నిపుణుని. విశ్వమానవ చేసే మా లక్ష్యం అంజన వాస్తు సాధ్యం. అంజన వేసుకుంటే వీళ్ళు బాలనగరు, చిగిరిగుట్ట, మేడ్చల్ జిల్లా, అంతేనా? వీళ్ళది వంగారం ఉపేంద్ర, వీళ్ళ తండ్రి పేరు కళాబాతి అరవై ఐదు, వీళ్ళ తల్లి పేరు అనురాధ, పెద్ద కూతురు నలభై ఏడు సంవత్సరాలు, రామయ్య యాభై రెండు, ఉమారాణి నలభై ఆరు, బాలకృష్ణ లేటు అరవై రెండు, మహేందర్ నలభై ఐదు, సంధ్య నలభై. ఇక ఇక్కడ సునీత, సుజాత, మహేష్, వెంకటేష్, దీపిక. వీళ్ళ కొలతలు అంజనం వేసుకుంటే ఏం చెప్తుందంటే మీకు వాయం కప్పబడ్డది. నేను చెప్పేది చేస్తాను, వాయం కప్పబడ్డదా? మీకు యాభై ఫీట్లు యాభై ఒకటి ఫీట్ల పొడుగు లెంత్ వచ్చింది, ముప్పై ఐదు ఫీట్లు వచ్చింది. మనకు వచ్చింది కొలతలు పదిహేడు పదహారు. మీ కొలతలు వచ్చినాయా? ఒకసారి చూపించబ్బా ఇట్లా. వీళ్ళ కాగితాలకు మనం టయల్ చేసుకోండి, మీరు చూసుకోండి. ఇక్కడ యాభై ఒకటి అంటే ఇక్కడ వచ్చింది అనబ్బా, నేను దీన్ని చూస్తలేను. వచ్చిందా? పదిహేడు ఫీట్లు అని మనకు వచ్చింది ఇక్కడ, అంటే ఈ భాగం పదిహేడు ఫీట్లు, ఇది ముప్పై ఐదు ఫీట్ల చిల్లర వచ్చింది. ఐదు అంటే వీళ్ళ లెక్క ఎంత ఉందా? ముప్పై ఐదు ఫీట్లు. ఇక్కడ గర్భం ఉన్న ఇల్లు వా సంబంధించిన చికాకులు ఎక్కడొస్తానంటే వీళ్ళకు గ్రామ దేవత ఉప్పలమ్మ గుడికి సమస్య వచ్చింది. ఇంట్లో వీళ్ళ సమస్యలు మీ అక్కచెల్లెళ్ళకు లవ్ మ్యారేజ్ అని వచ్చిందా?
అయింది.
చెప్పు, ఎవరికైంది?
రెండో కుమారానికి.
ఉమారానికి. బాలకృష్ణ లేటు అంటే ఈమె కొంచెం అగ్నితత్వం ఉంటుంది, ఒక సమస్య ఉన్నది. అనురాధ కూడా రామయ్యకు ఇద్దరికి పడతలేదు, మహేందర్ సంధ్య కూడా అడ్జస్ట్మెంట్ చేసుకుని ఉంటారు వీళ్ళు. సుధా సంబంధం ఇవన్నీ కుటుంబ సమస్యలు అయితే ఆల్రెడీ వచ్చింది, అంతే కదనబ్బా. చీకాకులు దీనిలో దెబ్బలు తాకుడు అనారోగ్యాలు అవుతానయా
అయిపోయింది.
వాస్తవంగా చెప్పిండ్రు. ఇంకా ఉప్పలమ్మ అంటే మనకు వాయం కప్పు పడ్డదని వచ్చింది. ఆగ్నేయం కప్పు వాయం కప్పు ఎక్కడ అంటే మీరు అనుకుంటారంటే ఇంటి దిగి వచ్చింది కప్పు, ప్లస్ మనకు వాయం మూల ఇక్కడ పక్క ఉంది. ఇది ఉప్పలమ్మ గుడి. ఏంటంటే ఈ చాలా మంది ఒక వంద సంవత్సరాల కాంచి పూర్వం కాంచి ఉన్నది. ఇటుకలు పెట్టి బండ పెడతాం, అట్లా పెడతాం, తడక పెడతాం, తడక పెట్టిల్లు అక్కడ రేకు అది అట్లా పెట్టద్దు. దేవుడు అంటే మంచి బందోబస్తుగా ఉండాలి. ఆ ఉప్పలమ్మ తల్లి మనం జీవించాలి, మీ ఇల్లుని పాడ కాపాడాలి. ఇప్పుడు ఆ వాయమూలకు వచ్చిందా? ఇది కూడా వాయమూలే. సానమ్మ లోకం గ్రహించండి, మేము ఉప్పలమ్మ పెట్టినా దర్జాగా చేసినా తిందాం తాగుదాం అంటారు. అది కాదు క్వశ్చన్. అక్కడ పెడితే మంచిదే, కింద నీళ్లు పోయేటట్టు ఉండాలి మనకు క్వశ్చన్. శివ మన పిరమిడ్ ఆకారం రావాలి. అప్పుడు మీకు కట్టిన తర్వాత మనకు ఇరవై ఒక్క రోజు వారం రోజుల్లోనే తిరుగు వారంలో మనకు మంచి ఫలితం వస్తుంది. దీనివల్ల మానసిక వేదనకు సమస్యలు వచ్చినాయి. ఇక్కడ గొడవలు మనుషుల దృష్టి కాలసర్ప దోషం వచ్చిందా? మనుషుల అగ్నితత్వాలు ఎక్కడో స్థల సమస్యలు వచ్చినాయి వచ్చినా మనసు దృష్టి కాసరబ్దం చికాకులు.
వచ్చింది.
నీకు ఈ నెల ఇవాళ వచ్చేసింది అంటే ఇరవై ఏడో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదు నాడు వచ్చినాం అంటే తెల్లారి ఇవాళ ఇరవై తొమ్మిదో తారీఖు ముప్పై ఒక్క తారీఖు కాంచి మీకు జాతకాలు మారిపోతాయి. అందరి లోకంలో ఇవాళ కుంభరాశికి మారుతుంది, ధనస్సు మరొక సింహరాశికి, ఈ వృషభ రాశికి నెంబర్ అవుతుంది. ఇది కూడా ప్రస్తుతం దగ్గర ఎవరికైనా ఇట్లా ఈ ఉప్పలమ్మ గుడి ఎవరికైనా ఇట్లా పెట్టుకుంటే మిమ్మల్ని కొరికి పరుస్తుంది, ఏడిపిస్తుంది, జగడాలు పెట్టిస్తుంది. మళ్ళీ అక్కజాల మధ్యలో వైరల్ అయితే అయితేనే మీకు దీని ఉన్నది ఏం లేదు, భయపడాల్సిన పని లేదు. దాన్ని తీసేస్తాం, పసుపు కుంకుమ తీసుకుంటాం. ఇవన్నీ ఈ అన్ని ఈ సామాన్ అంతా తీసి చెరలేయాలి, ఇక్కడ కెనాల కాలంలో వేయాలి. దీని వద్దు, ఇక్కడ ఈ కొత్తవి కొత్తగా తెచ్చుకోండి. ఏ దీంట్లో ఉంటే సెంటిమెంట్ పెడతారు మన అవ్వలు అక్కలు ఏం చేస్తారు, దేవుని గుడిలో మంత్రతంత్రగాలు ఏ జడితి తిక్కనే పోయాలంటారు. అదంతా మర్చిపోండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే దీన్ని ఇట్లా మనం స్టాండ్ పెట్టి ఎత్తు చేయకుండా ఇక్కడనే మేస్త్రి ఇక్కడ రంధ్రం చేయించి ఈ స్టాండ్ పెట్టి పెడతాను, నేను మార్క్ ఇస్తా. ఇది చేసుకుంటే మూడు పూలు ఆరు కాయలు ఎక్కువ ఉంటాడు. ఎవరైనా గుర్తుపట్టుకోండి, నేను పెట్టినే కదా భూమి వాయం పెట్టింది నాకు మంచిగానే అనుకుంటారు. మా మా వీడియోలో వాయం ఉంటే ఆగ్నేయం పెడతాం. ఇక్కడ వాయం ఉన్నది కాదు తృప్తి పడుతుంది, తృప్తి కాదు చెడు జరిగింది. ఇక్కడ వాయం పెరిగింది. ఇక్కడ అంటే మనకు ఇక్కడ ఐదు ఫీట్లు వచ్చింది మనకు, అక్కడ ఈశాన్యంలో మూడు ఫీట్లు అంటే మనకు ఫీట్న్నర మనకు వాయం పెరిగింది. దీనివల్ల మంచి జరుగుతుంది, అభివృద్ధి జరుగుతుంది. మెయిన్ పార్ట్ పిల్లలకు సమస్య వచ్చి కూర్చుంటుంది. ఇక్కడ మానసికమైన రుగ్మతలు వస్తాయి. ఈ కొలతలు అయితే కరెక్ట్ అయినా కదా బా వాస్తు ప్రకారంగా మనం చెప్పి నిరూపణ చేస్తాను. ఇక్కడ రో మళ్ళీ వీళ్ళకి రోడ్డు, తూర్పు రోడ్డు, దక్షిణ రోడ్డు, పడమ రోడ్డు. గుడి పెట్టిన తర్వాత ఏంటంటే చాలా మంది ఏం చేస్తారంటే ఏ ఈ జడ్జి ఇచ్చింది ఎక్కడ ఇస్తారు అక్కనే పెట్టాలి, అది మర్చిపోవాలి. ఎక్కడ జడ్జి ఇచ్చినా ఈ శరణంలో అక్కనే గుడి కట్టాలి, ఆజ్ఞలు కట్టాలి. అయితే ఈ లింగాల యాటలే కావాలా, మళ్ళా రెండు లింగాల పరిసరం అంశం మీద పుట్టిన యాటలు కాబట్టి అవి అవి ఉండాలి. కానీ ఏంటంటే ఇక్కడ శల్యవాసి అవుతుంది, బొక్కలు తిని చెయ్యి కడిగి ఇత్తార్లు తలకాయలు బొత్త పేగులు ఏం లేవు, బొత్త పెట్టేది లేదు, అన్ని తినుడే.
ఉమ్. ఉమ్.
ఓన్లీ తోలు బొక్కలు ఇత్తార్లు తీసుకొచ్చి ప్యాక్ చేసి చెరలేయాలి దాన్ని అంత.
చెర్లేయాలి.
ఆ చెరలే చెరలేకపోతే ఎక్కడన్నా పాతన్న పెట్టుంది అంటే చేపలు తింటే ప్రకృతి పరంగా మంచిగుంటే అవి మనం తింటే మనం బాగుపడతాం. కానీ వాటికి కూడా ఆహారం అయితే అంటది, అంతే తప్ప ప్రకృతి చెడగొట్టేది అయితే కాదు మేము చేసేది. వాటికి మంచి కోసం చేస్తాను. అయితే ఇక్కడ బొందా పెడతాం, ఇక్కడ బొందా పెడతాం, ఈ శాలలో పెడతా ఉంటారు, అది మర్చిపోలేదు. శల్యవాస అయినప్పుడు తలకాయ సంబంధించి రోగాలు వస్తాయి. పెద్ద కొడుకు పెళ్ళైన తర్వాత ఉప్పలమ్మ గుడి ఎక్కువ ఇంటికాడ ఈశాల పెట్టినప్పుడు వాడు తాగుబోతాడు అవుతాడు, పెళ్ళం దాచుకున్న పోపు దాపల పైసలు ఎత్తుకుపోతాడు, కొడతాడు, తిడతాడు.
ఉమ్.
వాడు చూడండి, వాడు మెంటలోడు అవుతాడు. వాడు ఇంటికి ఈశాన్యంలో ఎట్టి పరిస్థితుల్లో ఉండొద్దు, బొక్కలు పాతి పెట్టద్దు.
ఉమ్.
అది మాత్రం వాస్తులో గ్రహించండి. మేము ఇప్పుడు పెట్టిన వీడియోలలో అన్నీ అట్టే ఉన్నాయి. పాత మాల మర్చిపోండి, లేటెస్ట్గా రాండి, మంచి మీ బాగుపడాలని చెప్తాను. మీరెవరు నేను ఎవరు, మీ పిల్ల పిల్లలు బాగుపడాలి, మంచి నాలుగు పైసలు రావాలి, సంపాదించుకోవాలి, పై అంతస్తులు కట్టాలి, మేము బాగా చేయాలి. గది మేము కోరుకునేది.
ఇప్పుడు అమ్మవారి కోసం తలకాయ కూడా తినేయమంటారు, ఆడ పాతి పెట్టేది ఏం లేదు.
అన్ని ఏదో లేదు, అన్ని తినుడే.
ఆ.
అటువంటి వీడియోలు చూసుకోవాలి, దాంట్లో పెట్టినా నేను అన్ని ఇవన్నీ తీసుకపోయి చీరలేసుడే.
ఉమ్. ఆ.
ఆ ఇస్తార్లు బొక్కలు ఇట్లా తీసేసిన అన్ని మొత్తం తీసి అక్కడ పారేయండి. మీకు నచ్చితే సరిపోయిన గంట బిల్లు కొడితే మా ఊళ్ళో తాటికి చూసుకోండి, ఈ వీడియోలు చూసుకొని సరి చేసుకోండి, బాగుపడాలి. ఇది ఇది ఉన్నది పడమర రోడ్డు, ఇది ఇటుపట్టు పడమర రోడ్డు. ఇది మంచిదే, ఎందుకంటే ఇక్కడ మన దిగుడైతుంది. ఈ కాలం ఆ కాలం చక్కగా ఉన్నది. అతను తూర్పు రోడ్డు, దా తూర్పు రోడ్డు అది. మళ్ళా తూర్పు రోడ్డు ఈశాన్యం ఉన్నది, గవర్నమెంట్ జాబులు వస్తాయి, మంచి పొజిషన్ పోతాడు అది. అది కూడా చూస్తాం. ఇది మన ఇక్కడ తూర్పు రోడ్డు, ఇది ఇది తూర్పు ఈశాన్యం బీచ్ సూప్ ఉన్న ఇల్లు. మళ్ళీ దక్షిణ రోడ్డు ఉన్నది, ఇట్లా దక్షిణ రోడ్డు, పరమర రోడ్డు, తూర్పు రోడ్డు, తూర్పు ఈశాన్యం ఉన్న ఇల్లు. ఇది ఎక్సలెంట్ నెంబర్ వన్. ఇక్కడ ఈశాన్య తగ్గిందని వచ్చింది. ఒకసారి వీళ్ళ షాప్ చూడు, బార్బర్ షాప్ వీళ్ళది నెంబర్ వన్ ఉంటుంది. వీళ్ళు అభివృద్ధి దిశకు పోయేది మన బాధ్యత ఇప్పుడు ప్రస్తుతానికి అయితే. ఇక్కడ ఇల్లు మంచిది. గర్భం, గర్భం అంటే మీ వంటగదిలో పైన నక్ష ఇది ఇక్కడ ఈ గర్భం, ఇది గర్భం అంటారు. ఇది ఇక్కడి ఇక్కడికి ఇది గర్భం ఉన్న ఇల్లు, ఎక్సలెంట్ ఉన్న ఇల్లు ఇది. ఇది ఎంత ముప్పై ఆరు ఫీట్ల లెంత్ వచ్చింది మనకి ఇది, అంతే కదబ్బా. ముప్పై ఐదు ఫీట్ల లెంత్ వచ్చింది ఇది, అంటే రాసుకునే కొలతలు వచ్చింది. ఈ గర్భంలో ఏంటంటే దీనిలో మనం దాని గురించి మనం చేసుకుంటే మీకు ఎక్సలెంట్ ఉంటుంది. ఇక్కడ ఈ ఇంటికి వాయం కప్పు పడ్డది, ఇక్కడ రాయాలే మీరు, ఇక్కడ ఇక్కడ పడ్డది వాయం మూతపడ్డది అబ్బా. ఇక్కడ ఇక్కడ వాయం ఓపెన్ అయింది, వాయం ఎత్తు ఇక్కడ రాసిన చూడ, వాయం ఎత్తు
ఉమ్. ఉమ్.
ఇక్కడ వాయం ఎత్తు అయింది, ఒరికింది, గోడ గురిందా అంటే చంచలం అయితే అంటే వాయం ఎత్తు ఎత్తి పత్రం ఉండొద్దు, ఎత్తు బ్యాలెన్స్ లైట్లనే ఎత్తు ఉండాలి, మట్టి పోయాలి, అది తప్ప ఎక్కడ ఎత్తులు ఉండొద్దు. గోడ కట్టిందంటే మెత్తు తెలుసో తెలియక వాళ్ళు పోసింది, అది ఎత్తు ఉండాలి, ఎందుకు తీయాలి, అక్కడ పెట్టుకునేది లేదు. కసంటి పొరపాటు చేయకు. ఈ ఎక్సలెంట్ ఉంటుంది, వ్యాపారం కలిసి వస్తుంది, నెంబర్ వన్ పొజిషన్కి పోతాడు. ఒక గిసోటి ఉంటుందమ్మా మనకి లెక్క. మూడు బాటలు ఎవరికి లేవు ఇక్కడ ఈ ఏరియాలో, మీకు ఒక్కరికే ఉన్నది.
లోపల కాదు.
తూర్పు దక్షిణం పడమర అంటే ఇది దక్షిణ రోడ్డు కిందకు, దక్షిణ ఇల్లు కిందకు వస్తుంది, నెంబర్ ఉంటుంది. కానీ ఫలితాలు వస్తలేవు. ఈశాన్య సూపు మళ్ళీ దీంట్లో ఇప్పుడు కట్టిన తర్వాత నీ కొడుకు మంచి ప్రయోజకులతో ఉద్యోగం అవుతాడు, అది మేము జీవించిపోతాను. నెంబర్ వన్ పొజిషన్ అంటే మళ్ళీ ఎప్పుడో మళ్ళీ మంచుకుంటే కలుతాం కావచ్చు. ఇప్పుడు మీకు మేము ఎట్లా పరిచయం అయినా ఒకసారి చెప్పుగా.
మేము యూట్యూబ్లో చూసినామండి మీ వీడియోస్ చూసి దాని ద్వారా ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేసి మాకు సమస్యలు ఉన్నాయి, ఉప్పలమ్మ గుడి ఇవన్నీ సమస్యలు ఉన్నాయి అని చెప్పి మీకు ఫోన్ చేస్తే మీరు అంజనం వేసుకొని ఇంటి దగ్గర కొలతలు వేసుకొని వచ్చిర్రు. అవన్నీ మా ఇంట్లో కొలిస్తే కూడా అన్నీ సమానంగా ఉన్నాయి కొలతలు, అంజనం ద్వారా చూసినాయి అన్ని వచ్చినాయి అన్ని.
ఇప్పుడైతే వాస్తవంగా వచ్చిందిగా, తృప్తి అనిపించింది నానబ్బా.
అన్నీ అన్నీ కరెక్ట్గా ఉన్నాయి.
మీ సమస్యలు వచ్చినాయి.
ఉమ్.
దీంట్లో మీ ఆడిబిడ్డ ఉమారాణి అనేటోళ్ళే సమస్యకు వచ్చి కూర్చున్నది.
అన్ని సమ
ఉమ్.
ఇక్కడ ఈ కేసులు గొడవలు పంచాయతీలు కోర్టు కేసులు ఇది కాలే, బయట స్థలాలలో కోర్టు కేసు వచ్చింది.
ఉమ్.
ఇక్కడ చూన్నా
ఉమ్.
ఆ!
స్థలాలు పోలీస్ కేసు కోర్టు కేసు సమస్యలు మనకు పోలీస్ కేసు కోర్టు కేసు ఓ స్థలంలో ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు ప్రజెంట్గా రోగభయాలు దెబ్బలు తాకుడు తలకాయ తాకుడు అయితేనే కదా ఇంట్లో.
ఉమ్.
అవును. అయితుంది.
అంటే ఎవరి మీద ఇల్లు ఒకళ్ళు కోరుకుంటుంది, ఎవరు ఉమారానికి సమస్య వచ్చింది, వాయం పెరిగింది కదా అగ్నితత్వం, అక్కడ కప్పు ఆ సెలూన్ షాప్ ఉన్నది కదా, ఆ కప్పు రెండు గురాలతో ముడిపడి ఉన్నది. మీ సెల్ నెంబర్ చెప్పమ్మ ఒకసారి.
Nine five zero two seven five eight four one three.
ఎవరైనా తెలుసుకోవాలి, రిక్వెస్ట్ చేసుకోవాలి, వీళ్ళు ఎన్నో పనుల మీద ఉంటారు అంటే తెలుసుకోవడానికే. ఎందుకంటే ఇప్పుడు ఆన్లైన్లో మనం చెప్తాను, మా కస్టమర్లు ఎవరైనా రెండు వందల యాభై పైగా వీడియోలు ఉన్నాయి, మీరు వాళ్ళకి తెలుసుకున్న తర్వాత వాళ్ళు అంటే ఏంటంటే వీడియో చూసుకోవాలి. మీరు ఏ దేశంలో ఉండండి, ఏ ఊళ్ళో ఉండండి, మీ ఇంటికాడ కాగితం దగ్గర పెట్టుకోండి, మీ ఇంటి నక్ష దగ్గర పెట్టుకోండి, మీ పేరు ఏజీ, మీ భర్త పేరు ఏజీ, మీదేదో ఒక అడ్రస్ పెట్టాలి, మాకు మొత్తం వద్దు, మొత్తం మీరు మరి మీ సమస్యలకు చెప్పద్దు. చెప్తే నేను చెప్పిన తర్వాత నువ్వు చెప్పిన అంటారు, నేనేం చెప్పనియలే మిమ్మల్ని.
చెప్పండి.
అంటే చెప్తే నేను చెప్పిన అంటారు, మా తెలికళ్ళు ఉంటారు ఒక్కొక్కరు. కాబట్టి మీ సమస్యలు నాకు ఏం చెప్పొద్దు, నేనే చెప్తాను మీకు. ఎక్కడ ఏ ఏ జోన్లో తప్పు ఉన్నది, ఎక్కడ ఉన్నది, ఎన్ని ఫీట్లు ఉన్నది మొత్తం చెప్పిన. యాభై ఒక్క ఫీట్లు ముప్పై ఐదు ఫీట్లు కొలతలు అయితే అక్కడ ఆల్రెడీ రాసి ఉన్నది. ఇంకా మన రాసిన కొలతలు వచ్చినాయి, అక్కడ మీరు రాసిన కొలతలు లేవు.
ఆ.
ఇక్కడ ఇరవై ఒకటి ఆరు వచ్చింది, అది ఇల్లుది షాప్ షట్టర్ది.
ఉమ్.
ఇది ముప్పై ఇరవై రెండు ఫీట్లు, నలభై ఎనిమిది ఫీట్లు ఇల్లు వచ్చింది. ఈ కొలతలు మనం చెప్పుకున్న కొలతలే వచ్చింది, అంతే కదా. మీ దాంట్లో రాలే ఆ నక్షాలలో. అంజనం అంటే గట్ల ఉంటుంది. ఏ జోన్లు తప్పు ఉన్నా ఎక్కడున్నా మొత్తం క్షుణ్ణంగా చెప్తా ఉంటాము. మీకు నష్ట సర్పం గంట బేలు కొడతాం మా వీళ్ళతో అంటే విశ్వమాన చేసే మా లక్ష్యం అంజన వాసన సాధ్యం. ఇది అంజన వేసుకుంటే బయట మొత్తం ఒక ఇంచు తేడా ఉన్నది ఎక్కడ ఉన్నా కూడా మీరు దాచింది కూడా బయటపడుతుంది లెక్కలల్లో. అటువంటిది మనకు వచ్చింది. మీకు నష్ట సర్పం గంట పెడతాం మేము. ఇక్కడ ఉప్పలమ్మ తల్లికి దైవ బలం వీళ్ళ కుటుంబాన్ని కాపాడేది దైవ బలానికి మనం ముగ్గుపోతాం. మన ఇక్కడ దీనికి ఆరు ఇంచులు తలగకుండా చేసుకోవాలమ్మా. ఇది స్టాండ్ పెట్టి చేసుకోవాలి మీరు.
ఉమ్.
అంటే ఇట్లా ఈ స్టాండ్ ఉంటుంది అమ్మ ఇక్కడ, స్టీల్ది పెట్టుకుంటే ఉప్పలమ్మ దీనికి ఒక ఆరు ఇంచులు అంతే.
గ్యాప్ ఉండాలి. ఉమ్.
ఆరు ఇంచులు గ్యాప్ పెట్టుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. ఉప్పలమ్మ తల్లి మనకు మీ ఇంటిని కాపాడుతా ఉంటుంది.
ఉమ్.
మన ఇనిషియల్ వాస్తు ప్రొఫెషనల్లో దాంట్లో కావాలని ఫలితాలు రాయాలంటే మనం అంజనం వేసుకుంటే వచ్చింది. ఇవన్నీ చూస్తాను. ఉప్పలమ్మ తల్లి ఏదైనా కూడా దీనిలో పసుపు కుంకుమలు దీంట్లో రాగి పైసలే ఉంటే తీసేసుకోండి. ఏమున్నదమ్మా దీంట్లో?
హస్తం ఉంటుంది.
హస్తం అదే కదా,
ఆ! హస్తం ఉన్నది.
ఆ హస్తం వెండి వెండి హస్తం అయితే తిట్టున్నది.
నువ్వులు. ఆ!
ఆ అమ్మవారిది మనం దీంట్లో పెట్టుకుంటే ఓన్లీ పసుపు కుంకుమ వెండి హస్తం దీనిలో పెట్టుకొని ఒకటి ఐదు పైసల బిల్ల మీద కనకదుర్గ ఉంటుంది, అదొకటి కూడా బిల్ల పెట్టుకుంటే ఇక్కడ స్టాండ్ పెట్టి పెట్టుకొని పిరమిడ్ ఆకారం పెట్టుకుంటే మీ జీవితాలు ధన్యమైపోతే నెంబర్ వన్ ఉంటుంది, నెంబర్ పొజిషన్ పోతుంటారు. అంటే ఈశాన్యం తగ్గింది, వాయం పెరిగింది. ఎప్పుడైనా చిన్నదానికి అకృతి పడద్దు ఓనర్లు ఎవరైనా ఏ దేశంలో అయినా. వాయం పెరిగిందంటే మెయిన్ ఇంపార్టెంట్ అల్లుళ్ళతో సమస్య వస్తుంది, బిడ్డలతో సమస్య వస్తుంది, బంధువులు శత్రువులు అవుతుంటారు, అగ్నితత్వం ఉంటుంది, లోపల కుట్రపై అన్నదమ్ముల మధ్య చిచ్చు పెడతారు, ఆ సమస్యలు రావద్దు. ఇక్కడ ఇది ఉన్నది ఇది ఈ ఇల్లు మనది కాదు, దానికి పెట్టి ఇది ఒక సమస్య, మన ఇల్లుకి మన కాదు పెట్టద్దు. ఇది కేతు తాను పోయింది కాబట్టి ఇక్కడ మనకు ఈ అడ్డం పెట్టుకొని సరి చేసుకోబ్బా. ఇక్కడ రెండున్నర గేటే రావాలి,
రెండున్నర ఫీట్లు.
అంతే. దీని ఎదురుగా ఉప్పలం మేము పెడతాను. మీకు ఈ నష్ట సర్ఫే గంట పెళ్ళి కొడితే మా వెళ్తూ ఉంటుంది.